హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు మన వీడియోలో ఉగాది సందర్భంగా రవ్వ కేసరి చేశారండి మా వారు ఇంట్లో పిల్లల కోసం. మరి ఆ రెసిపీ ఎలా చేశారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చాలా క్లియర్గా చూపించానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రవ్వ కేసరి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందుకు నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటానికి ఇదిగోండి వంద గ్రాములు నెయ్యి తీసుకుంటున్నా. ఈ నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. వేసి నెయ్యి వేడైందండి, ఇందులో జీడిపప్పు వేస్తున్నాను. మీరు జీడిపప్పు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే ఒక యాభై గ్రాములు జీడిపప్పు తీసుకున్నానండి. మీరు మీకు ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ తీసుకోండి. వేస్తున్నానండి. చూశారు కదండి, బాగా ఎర్రగా దోరగా వేగాయి. ఇప్పుడు వీటిని పక్క తీసి పెట్టుకుందాం. చూశారు కదండి, డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇదే నెయ్యిలో రవ్వ కూడా వేపుకుందాం. నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, మీకు కొలత కరెక్ట్గా రావటానికి. ఒక కప్పుకి మనం మామూలుగా అయితే ఒకటిన్నర కొద్దిగా ఎక్కువ కూడా వేసుకుంటారు, కానీ స్వీట్ ఎక్కువ అంటే ఎగుట్టుగా ఉంటుంది కదండి. అందుకు కాబట్టి నేను ఒకటి పావు కప్పు మాత్రమే పంచదార తీసుకుంటున్నాను. మీకు వేసేటప్పుడు చూపిస్తాను. దీన్ని బాగా వేపుకుందాం. చాలా బాగా చెప్పాను, చాలా మొత్తం తీసేయి లేకపోతే. చూశారు కదండి, ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. దీన్ని నెయ్యిలో బాగా వేపుకుందాం. స్టవ్ని సన్న మంట మీద రవ్వను వేపుకుంటే బాగా వస్తుందండి. ఎక్కువ పెడితే కలర్ మారిద్ది, అందుకు కాబట్టి నేను సిమ్లో ఉంచి వేపుతున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. చూశారు కదండి, ఇలా బాగా రవ్వను వేపుకొని దీన్ని తీసి పక్క పెట్టేసుకుందాం.
ఓకే, ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు కళాయి పెట్టుకున్నాం కదండి, దీనికి నేను ఇందాక రవ్వ ఒక కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసుకుందాం.
లేదు నువ్వు పోయి.
ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, దానికి మూడు కప్పులు వాటర్ తీసుకున్నాము. వీటిని బాగా మరిగించుకుందాం. చూశారు కదండి, వాటర్ మరుగుతుంది కదండి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం. వేపు పెట్టుకున్నాం కదండి, ఈ రవ్వని ఇందులో వేసేసుకొని కలుపుకుందాం.
రవ్వని ఇలాగా బాగా కలిపేసుకుందామండి, లేదంటే ఇది ఉండగడుతుంది. చూడండి, ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. ఒక కప్పు రవ్వకి ఒకటి బావు పంచదార తీసుకున్నానండి నేను. ఇదంతా బాగా కలుపుకుందాం. నెయ్యి కూడా వేసుకుందామండి. మనం ముందుగా వేపు పెట్టుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకుందాం.
మొత్తం
డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలుపుకుందాం. చూశారు కదండి, మన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, చాలా చక్కగా వచ్చింది రవ్వ కేసరి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో చివరిగా వేల యాలకల పొడి కూడా వేసుకుందామండి.
ఫైనల్గా మా ఆయన మర్చిపోయాడండి.
చూశారు కదండి, మన రవ్వ కేసరి తయారైపోయింది.
ఊపక దాన్ని.
ఇక తినడానికి రెడీ అయిందండి.
చూసారు కదండి రవ్వ కేసరి ఎలా చేసాం, సింపుల్గా అయిపోయిందా అని చెప్పయ్యా అంటే ఏదో చెప్తున్నావు.
చూశారు కదండి రవ్వ కేసరి ఎలా తయారు చేసామో, చాలా సింపుల్గా.
చెయ్యి ఊపొద్దు, ఊ ఇట్లా కెమెరాకి తిరుగుతుంది.
అది అది నాకు అట్లా వచ్చింది సరే, అది అలవాటు అయిపోయింది చేతిలో ఇవ్వడానికి.
మా చెయ్యి ఊపకుండా చెప్పలేవా చెప్పయ్యా అంటే.
చూశారు కదండి రవ్వ కేసరి ఎంత సింపుల్గా తయారు చేశానో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఓకే.